Hi friends, welcome back to Harashi Videos. ఈరోజు టాపిక్ ఏంటిదంటే ఫ్రిడ్జ్లో ఫ్లవర్స్ని ఎలా స్టోర్ చేయాలని. అయితే ఫ్లవర్స్ ఎట్లా స్టోర్ చేస్తే మామూలుగా పెడితే వాడిపోతూ ఉంటాయి, లేకపోతే మురిగిపోతూ ఉంటాయి, కుళ్ళిపోతూ ఉంటాయి కదా. అట్లా కాకుండా ఇట్లా నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కనీసం టూ వీక్స్ అన్నా మంచిగా ఫ్రెష్గా అట్లనే ఉంటాయి. ఈ రోజు తీసుకొచ్చిన అట్లానే ఉంటాయి. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, ఇట్లాంటి ఒక బౌల్ తీసుకోండి, ఏదైనా ప్లాస్టిక్ది తీసుకొని న్యూస్ పేపర్ కానీ టిష్యూ కానీ ఏదైనా ఒకటి ఇట్లా ఈ పేపర్స్ని ఇట్లా పెట్టుకోండి. ఇందులో చూపించిన విధంగా ఇట్లా పెట్టుకోండి ఫ్రెండ్స్. టూ సైడ్స్ పెట్టుకోవడం వల్ల మొత్తం ఫుల్గా కవర్ అవుతుంది, ఇట్లా కవర్ అవుతుంది. ఈ పేపర్సే కాకుండా టిష్యూ పెట్టుకోవచ్చు, న్యూస్ పేపర్స్ కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర న్యూస్ పేపర్స్ లేవు, టిష్యూ లేదు కాబట్టి నేను మేము యూజ్ చేసే పేపర్సే పెట్టుకున్నా. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ ఫ్లవర్స్ నేను ఇవన్నీ చామంతి పువ్వులే ఉన్నాయి కాబట్టి ఈ తొడిమెలు ఉన్నవి ఇట్లా మంచిగా ఇట్లా నిల్చోబెట్టుకుంటున్నాం. స్టార్టింగ్లో ఎక్కువ తొడిమెలు ఉన్నవి ఇట్లా, అంటే పెద్ద తొడిమెలు ఉన్నాయి స్టార్టింగ్లో మంచిగా నిల్చోబెట్టుకుంటున్నాం, ఎందుకంటే పైన ఉంటుంది కదా. చిన్న దామెలు ఉన్నాయి లోపల వేస్తే కుళ్ళిపోతాయి అన్నట్టు, అందుకోసమే ఇట్లా చూడండి. చిన్న దామలే పైన పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి, కిందికి పోయినాయి ఏమైనా ఖరాబ్ అవుతుందేమో అని, అంతే ఏం ఖరాబ్ కావు ఒకవేళ అవుతావేమో అని. నేను ఎప్పుడు ఫ్లవర్స్ తెచ్చినప్పుడల్లా ఇట్లనే చేస్తాను ఫ్రెండ్స్. ఈ టిప్ మీకు కూడా చెప్తే యూజ్ఫుల్గా ఉంటుందని అందుకే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మామూలుగా దేవుని కోసం అయితే ఎప్పటికప్పుడు యూజ్ చేస్తాం కదా, మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి ఇంకెటైనా వెళ్ళాలి అన్నప్పుడు ఇట్లా చాలా యూజ్ అవుతుంది. ఒక్కోసారి ఫ్లవర్స్కు చాలా రేట్ ఉంటుంది చూడు, అప్పుడైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఇట్లా ఇలా పేర్చుకోవాలి. ఇట్లా పేర్చుకున్న తర్వాత ఇట్లా ఇట్లా పేర్చుకోవాలి. ఇట్లా పేర్చుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో పేపర్ తీసుకొని వీటిపైన పెట్టుకోవాలి. ఎందుకంటే మూత పైన వచ్చే తడి వీటిపైన పడి కుళ్ళిపోతాయి అన్నట్టు తొందరగా. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇంకా తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో మూత పైన వచ్చే వాటర్ అన్నీ ఫ్లవర్స్ పైన పడి కుళ్ళిపోతూ ఉంటాయి. అందుకోసమని దీనిపైన కూడా ఇట్లా పెట్టుకోవాలి. నాకు తెలిసి టిష్యూ కన్నా ఈ పేపర్ చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా ఈ పేపర్తోనే యూజ్ చేస్తాను. టిష్యూ పెట్టి చూసినా తొందరగా కుళ్ళిపోయి ఉన్నాయి, ఎందుకంటే అది తొందరగా మెత్తబడిపోతుంది కదా. ఇది పేపర్ అట్లా కాదు, ఇట్లా పెట్టుకున్న తర్వాత క్యాప్ పెట్టుకోవడం ఇంకా వీటిపైన.
ఇట్లా ఇట్లా యూజ్ ఇట్లా పెట్టుకోవాలి. వీటిని మినిమం టూ వీక్స్ అయినా కానీ నిల్వ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.